Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జా ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు ధరలు, స్టాకు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ధరలు ఎంత, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, మీడియం సైజ్ ఎలా ఉన్నాయి అన్నీ తెలుసుకుంటారనమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, పొడికాయలు, నాసుకాయలు, పొడికాయ అన్క్వాలిటీ టమాటా వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు అయితే కనుక స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది, శనివారం కాబట్టి ధరలు బాగానే పోతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ధరలు అయితే ఇలా ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి.